ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆర్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన నూతన్కల్ నాగార్జున ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాగార్జున ఉన్నత పాఠశాల కరస్పాండెంట్ మారగోని వెంకట్ గౌడ్తో పాటు పలువురు పూర్వ ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆర్ఆర్ఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన నూతనకల్ నాగార్జున ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నాగార్జున ఉన్నత పాఠశాల కరస్పాండెంట్ మారగోని వెంకట్ గౌడ్తో పాటు పలువురు పూర్వ ఉపాధ్యాయులు మాట్లాడుతూ, మనుషులు వీడి దశాబ్దాలు గడిచినా మనస్సులు కలవాలని ఏర్పాటు చేసుకునే సమ్మేళనమే ఆత్మీయమని ఆత్మీయమని అభిప్రాయపడ్డారు. ఎన్నెన్నో జ్ఞాపకాలు, సరదాలు, సంతోషాలు, చిలిపి పనులు, కలహాలు, కలయిక ఈ ఆత్మీయ సమ్మేళనంలో భాగమని అన్నారు. నేడు మనం ఎక్కడ ఉన్నా పూర్వాన్ని మర్చిపోలేమని, బాల్యం అనేది ఓ మధురానుభూతిని మిగుల్చుతుందని గుర్తు చేశారు. అయినప్పటికీ నేడు మనమంతా ఈ వ్యవస్థలో ఈ వ్యవస్థలో నిలదొక్కుకున్నామంటే నాడు ఏర్పడ్డ విద్యా సంస్థే ముఖ్యమన్నారు. వ్యక్తులు మారుతూ ఉంటారు కానీ వ్యవస్థలు మార్చలేమని, అందుకు మనమంతా వాటినే నమ్ముకొని ముందుకు సాగాలన్నారు. ఈ సందర్భంగా మున్ముందు ఎవరికి ఎటువంటి పరిస్థితుల్లోనైనా సమస్య తలెత్తితే అంతే దృఢ సంకల్పంతో పరిష్కారం చూసేందుకు పరిష్కారం చూపేందుకు కలిసికట్టుగా ముందుకు సాగాలని పూర్వ విద్యార్థులంతా ప్రతిజ్ఞ చేశారు. ఈ ఆత్మీయ సమ్మేళనానికి పూర్వ ఉపాధ్యాయులు బొక్క వీరారెడ్డి, ఎం దీన్ దయాల్ రెడ్డి, ఎం సోమిరెడ్డి, మంజుల, లింగయ్య, వెంకట్రెడ్డి, శ్యామ్, శరత్లు హాజరు కాగా విద్యార్థులు ఉపేందర్ రెడ్డి, దేవేందర్, రాజశేఖర్, చంద్రయ్య, లక్ష్మణ్, ఉమా, కవిత తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.